హలో నమస్తే, నేను journalist ynr. Tirupati laddu వివాదానికి సంబంధించి రాజకీయ పార్టీలు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత సగటు శ్రీవారి భక్తుల్లో ఆందోళన ఉంది. ఎందుకు ఆందోళన మరింత పెరిగింది అంటే, తిరుమలలో ఏదో జరిగింది అంటూ తిరుమలలో సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. సో అక్కడ శుద్ధి కార్యక్రమాన్ని టీటీడీ అఫీషియల్గా నిర్వహించింది. కాబట్టి ఏదో అపచారం జరిగింది కాబట్టి టీటీడీ కూడా ఇలా చేసి ఉంటుంది కదా అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. భక్తులు ఎవరైనా అలా అనుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వారిని ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. దాంతోపాటు రాజకీయ పార్టీలు పదే పదే మాట్లాడుతున్న మాటల కారణంగా మనం తిన్న లడ్డూలో ఏదో జరిగింది, స్వామివారికి అపచారం జరిగింది, స్వామివారికి ఇటువంటి జంతువుల కొవ్వుతో కూడిన నెయ్యిని కలిపిన లడ్డూల్ని పెట్టారు అంటూ చాలామంది భక్తులు ఆవేదనకి గురవుతున్న మాట కూడా ఖచ్చితంగా నిజం. అయితే ప్రభుత్వం వైపు నుంచి అఫీషియల్గా ముఖ్యమంత్రి గారు శాసనసభాపక్ష సమావేశంలో కల్తీ జంతువుల ఆయిల్తో లడ్డూలు తయారు చేశారు అంటూ నేరుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇవ్వడంతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బిలీవ్ చేయాల్సిన పరిస్థితి. నేరుగా ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి మాట్లాడుతున్నారంటే జరగకుండా ఆయన ఎందుకు మాట్లాడతారు లాంటి ప్రస్తావన అందరూ తీసుకొచ్చారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు మరొకసారి ఇది కలిసింది అనే మాట ఎక్కడ మాట్లాడలేదు శాసనసభ పక్ష సమావేశంలో తర్వాత. సో ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలను చూస్తే రాజకీయ పార్టీలు నేరుగా ఈరోజు పయ్యావుల కేశవ్ గారు మాట్లాడారు, కల్తీ జరిగింది, కలిపేశారు అని. మరికొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు, కల్తీ జరిగింది, కలిపేశారు, జగన్మోహన్ రెడ్డి కలిపేశారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కలిపేసింది, అప్పుడు ఈవో కలిపేశాడు, అప్పుడు జేటీడీ చైర్మన్ కలిపేశారు అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. సో ఈ పార్టీకి ప్రభుత్వానికి అవతల అంతకుముందు పరిపాలించిన ప్రభుత్వం పైన కోపం ఉండొచ్చు, అంతకుముందు పరిపాలించిన ప్రభుత్వానికి ఈ పార్టీ పైన కోపం ఉండొచ్చు. వీళ్ళిద్దరి విమర్శల కారణంగా అసలు సాధారణ భక్తులకి ఏం జరిగిందో తెలియని పరిస్థితి కనపడుతుంది. కాబట్టి అసలు ఫ్యాక్ట్స్ ఏంటి, నిజాలేంటో మీరే తెలుసుకోండి. ఏం జరిగిందో నేను చెప్తాను. ఇది నిజం అని చెప్పడానికి సంబంధించి ఎవరూ చెప్పలేము, బట్ ఏం జరిగింది అనేది నేను మీకు సీక్వెన్స్ చెప్తాను. దాన్ని బట్టి ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. ఇదే పార్టీకి మద్దతుగానో లేకపోతే పార్టీకి వ్యతిరేకంగానో చేస్తున్నది కాదు. సగటు శ్రీవారి భక్తులకు సంబంధించిన ఆందోళన తొలగడానికి సంబంధించి అసలు ఏం జరిగింది అనేది, ఆన్ రికార్డ్ ఏం జరిగింది అనేది చెప్పే ప్రయత్నం చేయడమే నా ఈ యొక్క వీడియో యొక్క ఉద్దేశం. ఈ తిరుమల టెండర్లలో తక్కువ ధరకు నెయ్యి సప్లై చేసింది AR Foods. కాబట్టి అంత తక్కువ ధరకి ఇవ్వడం సాధ్యం కాదు. ఇస్తున్నప్పుడే ప్రభుత్వానికి అనుమానం రావాల్సింది. అటువంటి అనుమానం ఈ ప్రభుత్వానికి ఎందుకు రాలేదు? పాయింట్ నెంబర్ 1 ప్రభుత్వం రైజ్ చేస్తోంది. సో AR Foods అనే సంస్థ గతంలో కూడా ఇలా కల్తీ చేసింది. పాయింట్ నెంబర్ 2 ప్రభుత్వం చెప్తుంది. AR Foods సప్లై చేసిన కల్తీ నెయ్యి కారణంగా గడిచిన 5 ఏళ్ల కాలంగా లడ్డూ నాణ్యత పడిపోయింది ప్రభుత్వం చెప్తున్నమాట. సో ఈ కల్తీ జరుగుతున్నప్పటికీ అధికారులు ఎవరు పట్టించుకోలేదు, ఉద్యోగులు ఎవరు పట్టించుకోలేదు, ఈవో పట్టించుకోలేదు. వీళ్ళ దగ్గర కమిషన్లు తినేశారు. సదరు సప్లయింగ్ కంపెనీ నుంచి కమిషన్లు తిన్నారు, భారీగా డబ్బులు తిన్నారు. సో వాళ్ళకి తక్కువ ధరకి తీసుకొచ్చి తక్కువ క్వాలిటీ వాళ్ళు సప్లై చేస్తుంటే కూడా ప్రభుత్వం టీటీడీ మొద్దు నిద్రపోయింది ప్రస్తుతం వస్తున్న అలిగేషన్. ఇది నిజమా కాదా చూద్దాం. సో మొత్తం టీటీడీకి సంబంధించిన చరిత్రను గమనించినప్పుడు టీటీడీకి ఇప్పటివరకు నెయ్యి సప్లై చేస్తున్న వాళ్ళలో AR Foods అనే సంస్థ నెయ్యి సప్లై చేయడం మొదలుపెట్టింది ఈ టెన్యూర్లో మాత్రమే. అంతకుముందు ఎప్పుడూ కూడా AR Foods అనే సంస్థ ఈ నెయ్యి సప్లైలో పార్టిసిపేట్ చేయలేదు. వీళ్ళు ఎప్పుడు సప్లై చేశారు? ఈ టెండర్ ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్ పిలుస్తూ ఉన్నారు. ఈ టెండర్ పిలిచింది ఈ సంవత్సరం మార్చి 12వ తారీఖున గీకి సంబంధించిన టెండర్ పిలిచారు. మార్చి 16వ తారీఖున రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. మే 15వ తారీఖున టెండర్లు ఫైనలైజ్ చేశారు. సో ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉన్న సమయంలో ఈ టెండర్ల ఫైనలైజ్ కార్యక్రమం జరిగింది. మే 15న టెండర్లు ఫైనలైజ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్న రోజు జూన్ 12వ తారీఖు నుంచి AR Foods అనే ఒక సంస్థ టీటీడీకి నెయ్యిని పంపించటం స్టార్ట్ చేసింది. టీటీడీకి నెయ్యిని పంపించడం స్టార్ట్ చేసిన తర్వాత ఏఆర్ అనే సంస్థ 10 ట్యాంకర్లు పంపిస్తే అందులో 4 ట్యాంకర్లలో టీటీడీకి సంబంధించిన టెస్టుల్లో ఆ 4 ట్యాంకర్లో కంటామినేషన్ ఏదో జరిగి ఉంటుంది అని అనుమానం వచ్చింది. అనుమానం వచ్చినప్పుడు ఆ 4 ట్యాంకర్లని పక్కన పెట్టారు. మిగతా 6 ట్యాంకర్లని టీటీడీకి లడ్డూలకి వినియోగించారు. టీటీడీ ఈఓ గారు అఫీషియల్గా చెప్పిన వర్షన్ నేను మీకు చెప్తున్నాను. సో ఈ పక్కన పెట్టిన 4 ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ తీసుకొని గుజరాత్లోని ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్టు పైన కూడా గందరగోళం ఉంది. అది కూడా ఒకసారి మీరు ఎవరైనా డౌన్లోడ్ చేసి చూడవచ్చు. క్లియర్గా దానిలో ఉన్నది ఏంటంటే కంటామినేషన్ జరిగింది. ఈ కంటామినేషన్ ఏమై ఉండొచ్చు, అడల్ట్రేషన్ ఏమై ఉండొచ్చు అంటే, ఈ అడల్ట్రేషన్ ఏమై ఉండొచ్చు అంటే ఈ అడల్ట్రేషన్లో అనిమల్ ఫ్యాట్ ఉండొచ్చు, లేదా మేజ్ ఫ్యాట్ ఉండొచ్చు, లేదా వెజిటబుల్ ఫ్యాట్ ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఉండొచ్చు. అంటే ఒక 7-8 రకాలకు సంబంధించిన అడల్ట్రేషన్ జరిగే అవకాశం ఉంది అని ఉంది. అంతే తప్ప దీంట్లో ఖచ్చితంగా ఈ కొవ్వు కలిసింది అని చెప్పి ఏ రిపోర్ట్ కూడా చెప్పట్లేదు. దయచేసి రిపీటెడ్గా చెప్తున్నాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఈ 4 ట్యాంకర్లలో సంబంధించిన శాంపిల్ ఎక్కడికి పంపించారు కాబట్టి ఈ 4 ట్యాంకర్లని టీటీడీలో యూటిలైజ్ చేయలేదు కాబట్టి కలిసింది దాంట్లో ఏదో అని చెప్పి అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం లేదు. సో ఈ 4 ట్యాంకర్ల పైన ఎందుకు డౌట్ వచ్చింది, మిగతా పంపించేశారు కదా, దాంట్లో ఏమైనా ఉండొచ్చు కదా అంటే టీటీడీ దగ్గర 3 టైప్స్ ఆఫ్ మెకానిజం ఉంది. అక్కడ ఆ నెయ్యికి సంబంధించిన స్వచ్ఛతని, క్వాలిటీని టెస్ట్ చేయడానికి సంబంధించి 3 దశల్లో అటువంటి టెస్ట్ చేస్తున్న సందర్భంగా టీటీడీ ఇక్కడ ఏదో ఇది సరిగ్గా లేదు అనేది ఐడెంటిఫై చేస్తుంది. సో అలా ఐడెంటిఫై చేసే మెకానిజం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిందో లేకపోతే టీడీపీ పెట్టిందో కాదు, చాలా కాలంగా నడుస్తూ వస్తున్న మెకానిజం. ఈ 3 స్థాయిల్లో చెక్ చేసే మెకానిజం ద్వారా మాత్రమే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరంలో 14 ట్యాంకర్లను ఇలా వెనక్కి తిరిగి పంపించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల కాలంలో 18 ట్యాంకర్లను ఇలా తిప్పి పంపించారు. తాజాగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత AR Foods కి సంబంధించిన 4 ట్యాంకర్లను కూడా ఇలా వెనక్కి తిప్పి పంపించారు. ఇలా వెనక్కి తిప్పి పంపించిన ట్యాంకర్లకు సంబంధించిన శాంపిల్ ఏది కూడా ఇప్పటివరకు మళ్ళీ ఇంకో ల్యాబ్కు పంపించి టెస్ట్ చేయలేదు. ఎందుకంటే బెంగళూరులోని మైసూర్లో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక సంస్థకు సంబంధించిన టెస్ట్ ద్వారా మాత్రమే ఇక్కడ వీళ్ళు తీసుకుంటారు కాబట్టి నెయ్యి ఇంకొక ప్రైవేట్ ల్యాబ్కు పంపించి దాన్ని టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మరి వీళ్ళకి అంతకుముందు ఎప్పుడు చేయని టెస్టు ఇప్పుడు ఎందుకు చేశారు, ఇప్పుడు ఎందుకు గుజరాత్కు పంపించారంటే ఇప్పుడు ఏదో ఉంది అని వీళ్ళకి అనుమానం వచ్చింది ఈవో గారికి, కాబట్టి రహస్యంగా పంపించారు అని చెప్తున్నారు. రహస్యంగా పంపించే క్రమంలో ఈవో గారు ఆ AR Foods కు సంబంధించిన ప్రతినిధుల సమక్షంలోనే ఇక్కడ ఈ 4 ట్యాంకర్లోని శాంపిల్స్ని తీసి పంపించారా, లేకపోతే వేరే శాంపిల్స్ ఏమైనా పంపించారా? పంపించడానికి సంబంధించిన ఆస్కారం కూడా ఉంది, ఉండకపోవచ్చు, పాసిబిలిటీ ఉంది కదా. సో AR Foods అనే సంస్థకి చెప్పి వాళ్ళ ప్రతినిధుల సమక్షంలో అవి ట్యాంకులు రిజెక్ట్ అయ్యి దీనికి సంబంధించిన శాంపిల్ని మేము పలానా దగ్గర పంపిస్తున్నాము, ఇది శాంపిల్ ఇలా మేము ప్యాక్ చేసాము, ఇక్కడ నుంచి పంపిస్తున్నాం, ఈ మానిటరింగ్ అంతా ఉండాలి కదా అక్కడ వెళ్ళేవారు. అక్కడ టెస్ట్ చేసింది ఇదే గీ అని చెప్పడానికి సంబంధించిన ఆధారం, ఎవిడెన్స్ ఏంటి? దాన్ని ఎవరు అడుగుతున్నారు, దాన్ని ఎవరు ప్రొడ్యూస్ చేస్తున్నారు? ఇది ఒక పాయింట్. ఈ రిజెక్ట్ చేసిన గీని పంపించేశారా తిరిగి AR Foods కి, లేదా టీటీడీ దగ్గర ఇప్పటికీ ఉందా? దీన్ని మీరు వెనక్కి పంపించేసి ఉంటే ఇప్పుడు వచ్చి అధికారులు సిట్ బృందం ఎక్కడ విచారణ చేయాలి, ఏమని విచారణ చేయాలి, దేన్ని విచారణ చేయాలి? ఆ ట్యాంకర్లతో మిగతా 6 ట్యాంకర్లతో తయారు చేసిన లడ్లు లేవు, సేల్ అయిపోయినాయి. మీరు రిజెక్ట్ చేసిన 4 ట్యాంకర్లు AR Foods కి పంపించారు, వాడు ఏం చేసారో తెలియదు. లేదా మీ దగ్గరే ఉన్నాయా? మీ దగ్గరే ఉంటే ఇప్పుడు మళ్ళీసారి దాన్ని టెస్ట్ చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో మొత్తం ఎంటైర్ ప్రాసెస్లో దీనిపైన బ్లేమ్ గేమ్ ఒక పార్టీ మీద మరో పార్టీ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. బ్లేమ్ గేమ్ అధికారంలో ఉన్న పార్టీ చేయడం అనేది అన్ఫార్చునేట్గా కనపడుతోంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ విచారించి బాధ్యులు ఎవరు, ఎవరు దీనికి కారణమైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అధికారంలో ఉన్న పార్టీ విమర్శలు చేయకూడదు. అయితే ఈ మొత్తం ప్రాసెస్లో నెయ్యి సరఫరా జరగడం మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇమీడియట్గా ఒక రోజు రెండు రోజుల్లోనే టీటీడీ ఈవోగా కొత్త వ్యక్తిని నియమించిన నేపథ్యంలో ఆ కొత్త వ్యక్తి ఈవో పర్యవేక్షణలో టీటీడీకి సంబంధించిన అన్ని వ్యవహారాలు జరుగుతున్న నేపథ్యంలో ఆ టైంలో అడల్ట్రేషన్ జరిగినా ఇంకేదైనా ప్రచారం జరిగినా బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక్క చుక్క నెయ్యి కూడా సప్లై చేయని AR Foods, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే సప్లయింగ్ మొదలుపెట్టిన AR Foods జంతువులకు సంబంధించిన కొవ్వును కలిపిన నెయ్యిని సప్లై చేస్తే అంతకుముందు 5 ఏళ్ల పాటు, అంతకుముందు 5 సంవత్సరాల పాటు లడ్డూ నాణ్యత తగ్గిపోవడానికి ఇది కారణమని ఎలా చెప్పగలుగుతారు? అసలు ఆ సమయంలో ఈ ఫుడ్స్ అనేది ఒక లీటర్, ఒక చుక్క గీని కూడా సప్లై చేయనప్పుడు వీళ్ళ సప్లై కారణంగానే గతంలో మొత్తం పోయింది అని ఎలా చెప్పగలుగుతారు? Point number 1. Point number 2, ఇప్పుడు ఏం జరిగినా, ఇప్పుడు కలిపినా కలపకపోయినా, వాడినా వాడకపోయినా, ఏం జరిగినా కొత్తగా మీరు నియమించిన ఈవో ఆధ్వర్యంలోని మీ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి మీది ఎందుకు బాధ్యత కాదు? AR Foods కి టెండర్ ఇచ్చిన ప్రక్రియలో ఎలక్షన్ కమిషన్ అండర్లో జరిగింది తప్ప అప్పుడు ప్రభుత్వం అండర్లో జరగలేదు.
ఆ ప్రభుత్వాన్ని వెనకేసుకొని రావడానికో ఇంకేదరికో చెప్పట్లే, అది వాస్తవం కదా, కనపడుతుంది, డేట్స్ కనపడుతున్నాయి. మార్చి 16th schedule వచ్చింది. సో అప్పటికే షెడ్యూల్ టెండర్ ఖరారైంది మేలో, సప్లయింగ్ స్టార్ట్ అయింది జూన్ 12th. So ఇన్ని వ్యవహారాలు ఇంత ట్రాన్స్పరెంట్గా కనపడుతున్నప్పటికీ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు జరిగింది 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 అని చెప్పడం ద్వారా భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తున్నట్లుగా కనపడుతోంది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే జరిగితే బాధ్యత ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళది కాదా? ఎందుకు కాదు? AR Foods ఇలా చేస్తుంది అని చెప్పి గుర్తించాల్సింది, దాన్ని ఆపాల్సింది ఈ ప్రభుత్వమే కదా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకుంటుంది, లడ్డూ నాణ్యత పడిపోయింది కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటుంది, అందుకోసమే రాగానే చెకప్ చేయడం మొదలుపెట్టాము, చెకప్ చేయడం మొదలుపెట్టగానే మాకు దొరికింది అని చెప్తున్నారు. ఈ చెకప్ చేయడం మొదలుపెట్టగానే దొరికింది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సప్లై మొదలుపెట్టిన కంపెనీ, దీంతో పాటు సప్లై చేస్తున్న మరో 5 కంపెనీలకు సంబంధించిన గీలో ఎక్కడ ఏం కనిపెట్టలేదు, మీరు దొరకలేదు ఇప్పటివరకు. కాబట్టి ప్రజలను, భక్తులను క్షోభ పెట్టే తరహాలో బాధ్యతగా ఉన్నవాళ్ళు, బాధ్యతలో ఉన్నవాళ్ళు బిహేవ్ చేయడం సరైంది కాదు. These are the facts, these are the facts. శ్రీవారి భక్తులు ఎక్కడైనా ఆన్లైన్ ద్వారా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ పార్టీలు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఈవెన్ ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కూడా కాదు, కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన ఆస్తి మాత్రమే కాదు, ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఈ భూమి మీద ఉన్న శ్రీవారి భక్తులందరికీ సంబంధించిన దేవుడైనా. కాబట్టి మా ప్రాంతంలో ఉన్నారు, ఆయన పైన మేము ఎటువంటి క్షుద్ర రాజకీయాలైనా చేస్తామని మీ రెండు రాజకీయ పార్టీలు అనుకుంటే ఖచ్చితంగా శ్రీవారు వేసే శిక్షకి మీరు రెడీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.